ఆయన నివసించిన ఇల్లు ఇప్పటికీ ఏ పొజిషన్లో ఉందో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. ఆయన పదహారు వందల ఎనిమిదవ సంవత్సరంలో జన్మించారు. పదహారు వందల తొంభై మూడవ సంవత్సరంలో జీవ సమాధి అయ్యారండి. దాదాపు మూడు వందల సంవత్సరాలు పైకాలమే గడిచిపోయింది. అప్పటి నుంచి ఆయన ఇల్లు ప్రస్తుతానికి ఇప్పటికి ఎలా ఉందో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. ఇప్పుడు ఆయన ఇంటికి దగ్గరగా ఉన్నాము. బయట ఇమేజ్ వచ్చేసి ఇలా ఉందండి. పటాలు, కుంకుమలు అవన్నీ అమ్ముతూ ఉంటారు బయట. ఇక ఆయన ఇంటికి వెళ్ళటానికి దారి ఇదనమాట. ఇక్కడ మా పాప వెళ్తూ ఉందండి. ఇది ఎంట్రన్స్ అన్నమాట. మీకు లాంగ్గా చూపిస్తాను, దూరం వెళ్ళి చూపిస్తాను ఎంట్రన్స్ అంతా. ఇవి బయట ఇమేజ్ అనమాట. ఎదురుగ్గా ఇంటి ఎదురుగ్గా ఇమేజ్ ఇలా ఉంది అనమాట. అన్ని పటాలు, కుంకుమలు, విభూదులు ఇవన్నీ అమ్ముతూ ఉన్నారు. స్ట్రైట్గా రచ్చబండ కూడా ఉంది, అది కూడా మీకు షేర్ చేస్తానులేండి. బయట ఇమేజ్ వచ్చేసి ఇది ఇంటికి మనం వెళ్ళాల్సిన దారి, ప్రహారీ గోడ అండి. ఇది రీసెంట్గా కట్టారు, అప్పుడు కట్టినది కాదు, ఆయన కోసం రీసెంట్గా కట్టారు. ఇండ్లు అయితే ఇదే అండి, వాకిళ్ళు వేసి ఉన్నారు. బయట నుంచి చూస్తే ఇలా ఉంటుంది. ఇక్కడ ఒక వాకిలు కూడా పెట్టారు ఎంట్రన్స్లో. కాంపౌండ్ వాల్ అయితే కనుక రీమాడిఫికేషన్ చేశారండి. హౌస్ అయితే అలాగే ఉంచారు, ఆయన సొంత ఇంటిని అలాగే ఉంచేశారు. చాలామంది వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. దాల్బంద్రాలు కానీ వాకిళ్ళు కానీ చాలా స్టాండర్డ్గా ఉన్నాయండి, గట్టిగా ఉన్నాయి. మూడు వందల సంవత్సరాల పైన కట్టుకున్న ఇండ్లు అనమాట ఇది. ఇప్పుడు అయితే కనుక ప్రస్తుత కాలంలో ఒక యాభై ఏండ్లు కూడా నిల్చవండి కట్టిన ఇల్లులు, తొందరగానే కూలిపోతున్నాయి. అప్పుడు ఆయన నిర్మించుకున్న ఇల్లు ఇది. కాకపోతే కాస్త చెదులు పట్టాయండి, పైన గోడలు కానీ ఆ దాల్బంద్రాలు కానీ అవన్నీ కాస్త చెదులు పట్టినట్లు మాసినట్టు అనిపిస్తూ ఉన్నాయి అంతే. ఇక్కడ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఆయన ఒకే రోజు నైట్లో తవ్విన బావి కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇక్కడ మేము ఆయన ఇంటిని చూసి అక్కడ పటాలు ఉన్నాయి, ఆ పటాలకి అలాగే దీపం కూడా పెట్టారు. అక్కడ దండం పెట్టేసుకుంటూ ఉన్నాము. ఈ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఎక్కడంటే కడప జిల్లాలో మైదుకూరు నుంచి పోరుమామిళ్ళ వెళ్ళే దారిలో మల్లేపల్లె అని ఆర్సీ ఉంటుందండి. ఆ ఆర్సీ నుంచి ఎనిమిది కిలోమీటర్లు లోపలికి వెళ్తే గనక పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నివసించిన ఇల్లు అనేది మనకు వస్తుంది. అలాగే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుడి కూడా ఉంటుందండి, జీవ సమాధి అయిన గుడి కూడా ఉంటుంది, టెంపుల్. అక్కడ బ్రహ్మంగారు నివాసము, సిద్ధయ్య మఠము, బ్రహ్మం సాగరు, పోలేరమ్మ గుడి, రచ్చబండ, ఇలా చూడవలసిన ప్రదేశాలు భీమఠంలో చాలా ఉన్నాయండి. జస్ట్ నేను మీకు ఆయన నివసించిన ఇంటిని మాత్రమే షేర్ చేస్తున్నాను. మిగతావి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మేము అన్నీ తిరిగామండి, చూసాము. కాకపోతే ఎండ బాగా ఎక్కువగా ఉండటం వలన ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేసాము, రిటర్న్ వచ్చేసాము. ఇంకా చూడవలసినవి రెండు మూడు ప్లేసెస్ ఉన్నాయి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కవర్ చేయొచ్చులే అని చెప్పేసి వచ్చేసాము. ఇక్కడ ఆ మఠానికి మనం ఏమైనా విరాళాలు ఇవ్వవలసి వస్తే కనుక ఆ అడ్రస్ కూడా పెట్టారు, ఎస్బీఐ అకౌంటు. మనం ఏదైనా దాతలు ఉంటే విరాళాలు కూడా పంపించవచ్చు. ఇక ఇంటికి వెనక భాగం అండి, వెనక భాగం అంటే పక్క భాగం అనమాట. ఇంటి నుంచి మనం పక్కకు వస్తే ఆ పక్క భాగంలో కూడా ఒక వాకిలి ఉంది, పెద్ద వాకిలి ఉందండి. లోపల పుట్ట ఉంది, పుట్టలో పాము ఉందని చెప్తూ ఉన్నారు. కానీ మాకైతే ఆ ఇంటి తొర్రలోంచి చూసినప్పుడు ఏమీ కనిపించలేదండి. కొద్దిమంది అయితే చిల్లర వేస్తున్నారు ఇంటి లోపల, చేయి చాచి లోపల చిల్లర వేస్తున్నారు. మాకు కొద్దిగా స్పేస్ ఉంటే దాంట్లోంచి సెల్లు కెమెరాని పెట్టేసి మొత్తం ఇంటిని కవర్ చేశాము. అది కూడా చూపిస్తానులేండి. ఇది వచ్చేసి మొత్తం ప్రహారీ గోడ అండి, కాంపౌండ్ చాలా బాగా కట్టారు, రీసెంట్గా కట్టారంట. బావి కూడా రీసెంట్గానే కట్టారండి, లేకపోతే బావి అంత ఎత్తుగా ఏమీ లేదు, నార్మల్గా ఉండేదట. కాకపోతే రీసెంట్గా కట్టారంట అది. ఆ ప్రహారీ గోడ, బావి. ఈ బావి స్పెషాలిటీ ఏంటంటే జింక కొమ్ముతో ఒకే ఒక రోజు నైట్లో ఆయన ఆ బావిని తవ్వారంట అండి. అవన్నీ తవ్విన ఘాట్లు మీకు క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి బావి లోపల. జింక కొమ్ముతో తవ్వారంట అవి. వాటర్ తాగితే మంచిది మనకు అని అంటూ ఉంటారు. ఆ వాటర్ తాగినా నెత్తిపైన చల్లుకున్నా కూడా చాలా మంచి జరుగుతుంది అని అక్కడ వాళ్ళు చెప్తూ ఉన్నారు. మాకు అక్కడ గైడెన్స్ ఇవ్వటానికి పెద్దగా ఎవ్వరూ లేరండి. కొద్దిమంది కర్ణాటక వాళ్ళు ఉన్నారు, వాళ్ళే చెప్పారు. గైడెన్స్ ఇవ్వటానికి కూడా ఎవరు లేరు. మనం అంతటికి మనమే వెళ్ళి ఎవరినన్నా అడిగి డీటెయిల్స్ తెలుసుకోవాలి అంతే అనమాట. అక్కడ బావి అయితే ఇదే అండి. ఒకే రోజు నైట్లో బ్రహ్మంగారు తవ్విన బావి అనమాట. అది ఆయన స్పెషాలిటీ. అక్కడ మా పిల్లలు, మా అన్నయ్య, మా అన్నయ్య కొడుకు అండి వాళ్ళు. ఇక మా పాప కెమెరా ఇచ్చి నేను కూడా బావిని చూస్తూ ఉన్నాను. బావి చూడాలని గిలకలు ఇవి కూడా రీసెంట్గా పెట్టారంట అండి. ఆ గిలకలు, ఆ తాడు, బకెట ఇవన్నీ ముందు ఉండేవి కాదంట. ఆ బావి అనేది నార్మల్గా ఉండేదట. కాకపోతే ఆ బావి ఆయన గుర్తుగా రీసెంట్గా ఆ గిలకలు కట్టేసి చుట్టూ కొద్దిగా గోడను పైకి లేపేసి బకెట్ కట్టేసి అలా పెట్టారు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం వచ్చేసి కంది మల్లాయపల్లె భీమఠంలో కడప జిల్లాలో ఉందండి. అడ్రస్ వచ్చేసి అదనమాట. మేము బద్వేల్ నుంచి వచ్చామండి. మా అన్నయ్య వాళ్ళు బద్వేల్లో ఉంటారు. బద్వేల్ నుంచి మేము వచ్చాము. బద్వేల్ నుంచి ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే వన్ అవర్ అనేది మాకు టైం పట్టేసింది.
వెహికల్స్ అయితే కనుక కారు ఇవైతే కనుక తొందరగా వచ్చేయచ్చు. మేము బస్సులో వచ్చాము, సో మాకు వన్ అవర్ అనేది టైం పట్టిందండి. ఇక్కడ చూడవలసిన ప్లేసెస్ ఇంకా చాలా ఎక్కువగానే ఉన్నాయి. సమ్మర్ కాబట్టి మేము కొన్నే చూసాము. అది ఎండలు బాగా ఎక్కువగా ఉండటం వలన నేను ఎప్పుడు రాలేదండి ఇక్కడికి, ఇదే ఫస్ట్ టైం రావటము. మా అన్నయ్య వాళ్ళు చాలాసార్లు వచ్చారంట, నేనైతే ఫస్ట్ టైం రావటము, ఆయనను దర్శించుకోవటం. అలాగే నేను కాశీ నాయన్ని కూడా చూడాలని అనుకున్నాను. ఎక్కడంటే జ్యోతిలో. అది వెళ్ళటానికి ఇంకా లాంగ్ టైం పడుతుంది వద్దని చెప్పేసి ఈయన దర్శనానికి వచ్చాము. ఇక్కడ వచ్చేసి రావి చెట్టు కూడా ఉందండి. రావి చెట్టు చాలా ఏళ్ళ కిందటి రావి చెట్టు అంట. అక్కడ కొన్ని ముడుపులు అవన్నీ కట్టేశారు. ఏవైనా కోరికలు ఉంటే అక్కడ కట్టారు. మా పాప అడుగుతూ ఉంది, ఎందుకు అవన్నీ కట్టారు మామ అని మా అన్నయ్యని అడుగుతూ ఉంది. ఇక్కడ వచ్చి ఏవైనా ఎవరైనా చదువు రాకపోయినా బాగా చదువుకోవాలి, పిల్లలు పుట్టకపోయినా, పెళ్ళిళ్ళు కాకపోయినా ఇలా ఏవైనా సమస్యలు ఉంటే కనుక ఇక్కడ కడితే కనుక మంచి జరుగుతుంది అని మా అన్నయ్య చెప్తూ ఉన్నాడు. బావి, అలాగే ఇల్లు, రావి చెట్టు, చుట్టూ కాంపౌండ్. కాంపౌండ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, మంచి డిజైన్తో కట్టించారు, చాలా బాగుంది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అంటే మాకు బాగా తెలిసింది ఏంటంటే రామారావు అండి. ఎందుకంటే ఆయనే కదా క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ మూవీ చేసింది కాబట్టి మేము ఆయనను ఎక్కువగా ఊహించుకుంటామన్నమాట. ఈయన ఫోటో చూసినా కూడా ఆ రామారావు ఆయనే కదా చెప్పింది, కాలజ్ఞానం చెప్పింది అన్న ఐడియాలో ఉంటాం. ఎందుకంటే మా చిన్నప్పుడు మేము ఆ సినిమాని బాగా చూసేవాళ్ళం. మా అమ్మ మా నాన్న ఆ సినిమాని ఎప్పుడు వచ్చినా మాకు టీవీలో కూర్చోబెట్టి చూపించేవాళ్ళు. సో మాకు ఆ థింకింగ్ వెళ్తుందన్నమాట, ఈయన వీరబ్రహ్మేంద్ర స్వామివారు కదా. కానీ మేము ఆయనని ఎక్కువగా రామారావు గారిని ఇమాజ్ చేసుకుంటూ ఉంటాము, ఈయన ప్లేస్లో ఆయనని ఇమాజ్ చేసుకుంటూ ఉంటాము. అంతే అండి, జస్ట్ ఇమాజినేషన్ అనమాట. మాకు గుర్తొచ్చేది రామారావు గారు అంతే. ఇంకా ఇక్కడ వాకిలికి చిన్ని తొర్ర ఉందండి. ఆ తొర్రలో సెల్లును పెట్టేసి ఇంటినంతా అలా కవర్ చేసామండి. ఇంటి లోపల ఏముంది, ఇల్లు ఎలా ఉంది, పాతబడిందా బాగుందా అన్నది ఇంటి లోపల ఇదనమాట. బ్రహ్మంగారి ఇంటి లోపల ఈ విధంగా ఉందండి. చాలా పాతబడింది. కొద్దిమంది ఆ తొర్రలోంచి కాయిన్స్ కూడా వేస్తున్నారు లోపలికి. అక్కడ ఏమీ లేదు, పుట్ట అనేది కూడా ఏమీ లేదు. అందరూ బయట ఏంటంటే పుట్ట ఉంది అని అంటున్నారు, కాకపోతే మాకు ఎక్కడ అక్కడ కనిపించలేదు పుట్ట. ఇంకా నెక్స్ట్ అవతల ఇంకొక రూమ్ ఉంది, అవతల రూమ్లో ఏమన్నా ఉందేమో తెలియదు. ఇది వచ్చేసి వాకిలి తొర్ర. ఆ తొర్రలోంచి సెల్లు పెట్టేసి మేము లోపల షూట్ చేసామండి, అంతే అన్నమాట. ఇది బయట వాల్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కింద ప్లేస్ కూడా, పార్కింగ్ ప్లేస్ కూడా బాగానే ఉందండి, అంత పాడవ్వటం ఏమీ లేదు, బాగా నీట్గా మంచిగానే ఉందన్నమాట.
ఇది రాతి కట్టుడు ఇండ్లండి, చెప్పాలంటే రాతి కట్టుడుతో కట్టింది. సో అందుకని ఇన్ని సంవత్సరాలైనా కూడా అది చాలా చక్కగా నీట్గా ఉంది. రాతి కట్టుడుతో కట్టినవి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఎన్ని సంవత్సరాలైనా కూడా అవి పాడవ్వండి. చాలా కాలం అవి మనం పోయినా కూడా మన తరతరాల వరకు అవి నిలిచి ఉంటాయి. అప్పట్లో రాతి కట్టుడు ఇల్లులే చాలా బాగుంటాయి. ఇది ఫ్రంట్ డోర్ కాదండి, సైడ్ పక్క ఉన్న డోర్ అనమాట ఇది. ఇక్కడ డోర్కి కూడా కొద్దిమంది గాజులు అనేవి కట్టారండి. అవి ఎందుకు కట్టారో తెలియదు. కొన్ని రాళ్ళు కూడా ఒకదానిపైన ఒకటి రాళ్ళు పెట్టారు, అలాగే గాజులు కూడా కట్టారు. ఇంకొకసారి నేను లోపలికి కెమెరా పంపించేసి తీశాను. లోపల సైడ్ అయితే ఇలా పెద్ద తాళం వేశారండి. మొబైల్ని రివర్స్లో చేసి ఆ త్వరలోంచి షూట్ చేశాను. లోపల సైడ్ అయితే చాలా పెద్ద తాళం వేసేశారు. ఇక మళ్ళీ ఇంటి ముందర భాగానికి వచ్చేసామండి. ముందర భాగం వచ్చేసి వీవ్ అనేది ఇలా ఉంది. చాలా పాతబడింది. డోర్స్ మాత్రం చాలా స్టాండర్డ్గా ఉన్నాయి. రీసెంట్గా గేటు పెట్టేసి కాంపౌండ్ కట్టారు. ఆయన నివసించిన ఇండ్లు అయితే ఈ విధంగా ఉందండి. ఎవరైనా దాతలు విరాళాలు ఇవ్వాలనుకుంటే అక్కడ ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ కూడా ఉంది. ఆ అకౌంట్కి ఏదైనా విరాళం పంపించాలంటే పంపించవచ్చండి. మొత్తం మీద శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నివసించిన ఇల్లు ఇదేనండి. ఇక్కడ నుంచి బయటికి వస్తే ఇక స్ట్రైట్గా వెళ్తే కనుక కుడివైపుకి స్ట్రైట్గా వెళ్తే కనుక రచ్చబండ ఉంది. రచ్చబండకు కూడా ఒక స్పెషాలిటీ ఉందండి. అందులో ఇప్పుడు సీతారాముల్ని, ఆంజనేయ స్వామిని, లక్ష్మణ విగ్రహాలని ప్రతిష్ఠించారు. అది కూడా రీసెంట్గా కట్టారంట. ఆ రచ్చబండకు చాలా స్పెషాలిటీ ఉంది. మీరు మూవీలో చూసి ఉంటారు, పెద్దకాపు చుట్ట వెలిగించుకోవటానికి పోలేరమ్మ వారు అగ్గినిప్పు తెచ్చారు రచ్చబండ దగ్గరికే. ఆ రచ్చబండ అదేనండి. ఆ రచ్చబండకు కూడా చాలా స్పెషాలిటీ ఉంది. ఆ రచ్చబండ గురించి ఇక నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో చాలా లెంతీ అయిపోయింది. సో నేను నెక్స్ట్ వీడియోలో ఆ రచ్చబండ గురించి ఫుల్ డీటెయిల్స్ని షేర్ చేస్తాను. మొత్తం మీద ఏంటంటే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నివసించిన ఇల్లు ఇదేనండి. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే రేపు ఇంకొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మోర్ ఆఫ్ వీడియోస్ కోసం do subscribe my channel. Thanks for watching this video. Thank you.